మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా రాష్ట్ర రోడ్లు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గురువారం నల్గొండలోని క్లాక్ టవర్ సెంటర్లో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గురువారం నల్గొండలోని క్లాక్ టవర్ సెంటర్లో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ telangana వ్యాప్తంగా త్వరలో రైతు సభలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. డిసెంబర్ 7న బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టు నల్గొండలోని మెడికల్ కళాశాలకు సీఎం చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. అనంతరం ఎన్జీ కళాశాలలో బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుందని వెల్లడించారు. బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టు రిజర్వాయర్ను ఇప్పటికే నింపడం జరిగిందని తెలిపారు. ఈ ప్రాజెక్టుతో చుట్టుపక్కల గ్రామాలలో భూగర్భ జలాలు పెరగడంతో పాటు సాగు ఆయకట్టు పెరుగుతుందన్నారు. బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టుతో 18 సంవత్సరాల తన చిరకాల వాంఛ నెరవేరబోతుందని అన్నారు. రైతు రుణమాఫీని పూర్తి స్థాయిలో రైతులకు చెల్లిస్తామని స్పష్టం చేశారు. నల్గొండ పట్టణంలో 110 కోట్లతో స్పెషల్ డెవలప్మెంట్ కింద అండర్ గ్రౌండ్ డ్రైనేజీతో పాటు పలు అభివృద్ధి పనులు, 40 కోట్లతో నర్సింగ్ కళాశాలకు శంకుస్థాపన, 275 కోట్లతో నిర్మించిన మెడికల్ కళాశాల భవనాన్ని సీఎం చేతుల మీదుగా శంకుస్థాపన చేయడం జరుగుతుందని మంత్రి పేర్కొన్నారు. అదేవిధంగా పాత టౌన్ హాల్లో కొత్తగా జిల్లా గ్రంథాలయంకు శంకుస్థాపన చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Nalgonda municipal chairman Burri Srinivas Reddy, vice chairman Abbagoni Ramesh Goud, market committee chairman Jukuri Ramesh, Nalgonda మాజీ జెడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య, కనగల్ మాజీ జెడ్పీటీసీ నర్సింగ్ శ్రీనివాస్ గౌడ్, పలువురు కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి సందర్భంగా వారు ముందుగా నివాళులు అర్పిస్తూ, వారు 1827లో జన్మించి ఆ కాలంలో నిరక్షరాస్యత, మహిళలందరూ చదువుకోవాలని, నిరక్షరాస్యత అక్షరాస్యతతోనే అభివృద్ధి సాధ్యమని చెప్పి చైతన్యం తీసుకొచ్చి జ్యోతిరావు పూలే కాదు సావిత్రిబాయి పూలే కూడా ఆ రోజుల్లోనే ఓ స్ఫూర్తి కలిగించిన నేతలు వాళ్ళు. అలాంటి నేతలు ఈరోజు మన telangana రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లోనే congress పార్టీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డిగా ఉన్నట్టు మొట్టమొదటి విగ్రహం ఇక్కడ పెట్టడం జరిగింది. ఈరోజు మళ్ళా congress పార్టీ ప్రభుత్వం బీసీలకు వారి తమాషా పాపులేషన్ ప్రకారం చేయాలని కులగణన కార్యక్రమం చేపట్టి ఈ 99% అన్ని జిల్లాల్లో పూర్తయింది telangana లో. త్వరలో ఆ రిపోర్టుని సమగ్రంగా దాన్ని రేపు వచ్చే అసెంబ్లీ సమావేశంలో చర్చించి దాని మీద ఒక హైకోర్టు ఆదేశాల మేరకు చట్టబద్ధ కమిషన్ కూడా వేయడం జరిగింది. ఇక్కడ టెండర్లు పిలుచుకొని ఫిబ్రవరి మార్చిలో 6 లేన్ల జాతీయ రహదారిగా మల్కాపూర్ వరకు మనల్ని నేను ఎంపీగా ఉన్నప్పుడు చేపించిన, అది కోదాడ అవతల వరకు దాన్ని దాదాపు 2600 కోట్లతో కన్సల్టెన్సీ వర్క్ నడుస్తున్నది. డిసెంబర్ 9 తర్వాత telangana తల్లి విగ్రహం నా ఆర్అండ్బి శాఖ ద్వారా సెక్రటరియట్లో ఆ రోజు మహిళలతో బహిరంగ సభ ఉన్నది. సోనియా గాంధీ పుట్టినరోజు ఉన్నది. ఆ రోజు తర్వాత నేను ఢిల్లీకి వెళ్ళి గడ్కరీ గారితో డేట్ తీసుకొని రీజనల్ రింగ్ రోడ్ 30,000 కోట్లతో మా డిపార్ట్మెంట్ చేపట్టబోయే దాన్ని కూడా శంకుస్థాపన కూడా గడ్కరీ గారిని ప్రధానమంత్రి గారిని కూడా ఆహ్వానిస్తాం. మాకు అభివృద్ధి కోసం కేంద్రంతో రాజకీయంగా కొట్లాడతాం, అభివృద్ధి కోసం నిధుల కోసం కొట్లాడి నిధులు తెచ్చుకుంటాం, మంచిగా ఉండి నిధులు తెచ్చుకుంటాం. దానికోసమే హైదరాబాద్ విజయవాడ రోడ్డు కూడా ఆ రోజు గడ్కరీ సాబ్తో డిస్కస్ చేసి ఫైనల్ చేయడం జరుగుతుంది. నల్గొండ రీజనల్ రింగ్ రోడ్డు కూడా టెండర్ పిలవడం జరిగింది. అది కూడా త్వరలో పనులు ప్రారంభమవుతాయి.
సార్, కేటీఆర్, హరీష్ రావు గురుకుల పాఠ.
వాళ్ళ ప్రతిపక్ష నాయకుడు ఎవరో చెప్తే ఆయన మాట్లాడితే మీరు సమాధానం ఇవ్వచ్చు. వాళ్ళిద్దరి గురించి నేను మాట్లాడిస్తే వాళ్ళు నా స్థాయి కాదు. ఎందుకంటే వాళ్ళు కేసీఆర్ అల్లుడు, కేసీఆర్ కొడుకు చేయబట్టి వచ్చిండ్రు. నేను కిందికి వెళ్ళి గ్రామీణ ప్రాంతంలో ఒక రైతు కుటుంబంలో వచ్చిన నాయకుడినైనా అల్లుడు కొడుకు సమాధానం చెప్పే అవసరం ఏంది? ఆ మునగాడు ఆ ఫామ్ హౌస్లో పండుకుండగా బంగారు telangana చేస్తాను 7 లక్షల కోట్లు అప్పు చేసి కేసీఆర్ మాట్లాడితే కేసీఆర్ గురుకులాలకు పోదామంటే నేను కూడా ఆయన ఎమ్మడి గురుకులానికి వస్తా. ఈ పిల్లగాళ్ళని ఏమడి మేము మాట్లాడడం, వాళ్ళ దాని మీద మేము కామెంట్ చేయను. 400 గ్యాస్ సిలిండర్ ఇస్తే దాన్ని 1200 పెంచిన మోడీ నా ఈ మాట మాట్లాడేది. 400 నుండి మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు 400 సిలిండర్ 1200 చేసింది చాలక ఇవాళ congress, ఇవాళ మేము telangana లో వాళ్ళ 18 20 రాష్ట్రాలు వాళ్ళ 19 22 రాష్ట్రాలు వాళ్ళ చేతిలో ఉన్నాయి. ఎక్కడన్నా 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తున్న వాళ్ళు ఎంత ఫెయిల్ అయింది? 500 గ్యాస్ సిలిండర్ ఇచ్చి 700 సబ్సిడీ ఇస్తున్నాం. 200 యూనిట్లు కరెంటు ఉచితంగా నెలకు 1000 రూపాయలు అంటే సంవత్సరానికి 10,000 రూపాయలు ఒక పేదవాడిని మిగిలిస్తున్నాం. ఇలా ఆర్టీసీలలో నెలకు 350 కోట్ల రూపాయలు ఆర్టీసీ భరిస్తూ మహిళలకు ఉచితంగా 115 కోట్ల మంది ఈ 11 నెలలు ఉచితంగా బస్సులలో ప్రయాణం చేయడం మహిళ.